అందరికీ నమస్కారం. Welcome to our channel Sasi Foods and Crafts. ఇవాల్టి వీడియోలో సూపర్ టేస్టీ మరియు హెల్దీ స్వీట్ అయిన Ragi Halwa ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది కేవలం 3 పదార్థాలతో చేసుకోవచ్చు. కరాచీ హల్వా ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది. నోట్లో వేసుకోగానే వెన్నలాగా కరిగిపోతుంది. పట్టుకుంటే సేమ్ జెల్లీలానే అనిపిస్తుంది. ఇంక లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Ragi Halwa కోసం ఒక కప్పు రాగిపిండి తీసుకుంటున్నాను. దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. దీన్ని ఒక 4-5 గంటలు అలానే ఉంచేసేయాలి. ఆ తర్వాత స్ట్రెయినర్ సహాయంతో రాగి పాలని సపరేట్ చేసుకోవాలి. మీరు కావాలంటే రాగుల్ని నానబెట్టి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకొని అందులో వేసి ఆ కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకొని బెల్లం కరగనివ్వాలి. దీనికి తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో ముందుగా రాగి పాలను తీసి పెట్టుకున్నాం కదా, అది వేస్తూ కలుపుకోవాలి ఆపకుండా. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఒక 20 నుంచి 25 నిమిషాలు పట్టింది నాకైతే. ఇలా ఆపకుండా కలుపుతూ ఉంటే ఇలా దగ్గరకు వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇది బాగా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా జీడిపప్పులు, అవి వేసేసుకోవాలి. ఇది ఎప్పుడైతే ప్యాన్కి అంటుకోకుండా సెపరేట్ అయిపోతుందో అప్పటి వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని దాంట్లో ఈ రాగి హల్వాని వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇంకా టాపింగ్స్ లాగా నేను సన్నగా తరిగిన బాదం పప్పు వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని మన రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. ఆ తర్వాత చాక్ తోటి ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. చూసారా జెల్లీలాగా ఎంత సాఫ్ట్గా ఉందో, చూడ్డానికి సేమ్ చాక్లెట్ లానే ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.